మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, షాపింగ్కి వెళ్ళాం ఇలా ఫంక్షన్ కోసం అని చెప్పి. సో ఈ షాపింగ్లో అయితే ఏమేమి తీసుకున్నాం ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి.
హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. రీసెంట్గా అయితే షాపింగ్కి వెళ్ళాం అనమాట నిన్న. అక్కడ ఏమేమి తీసుకున్నాను ఏంటని మీకు చూపిస్తాను. అందుకన్నా ముందు షాపింగ్కి ఎందుకు వెళ్ళామంటే, త్వరలోనే మా మరిది గారి వాళ్ళ పాపది ఓణీల ఫంక్షన్ ఉందండి. దానికోసం అయితే షాపింగ్కి వెళ్ళాము. నేను ఏమేమి తీసుకున్నాను ఏంటనేది చూపిస్తాను. అలాగే నిన్నైతే అంటే ఈ వీడియో కన్నా ముందు అయితే షాపింగ్కి ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి తీసుకున్నామని నార్మల్గా చూపించాను మీకు. ఇప్పుడైతే క్లియర్గా చూపిస్తానండి అసలు ఏం తీసుకున్నాము ఏంటని. మరి ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి? పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవైతే ఒక్కొక్క కవర్లో ఏమేమి ఉన్నాయి ఏంటనేది మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇది పండుకి స్కూల్లో అయితే ఇది దసరా ముందు అయితే షూట్ చేస్తున్నానండి వీడియో. అంటే దసరా హాలిడేస్కి ముందు, హాలిడేస్ కన్నా ముందు అయితే స్కూల్లో దసరా ఈవెంట్ ఒకటి ఉంది. పండు అయితే దానికోసం ఈ డ్రెస్ అయితే తీసుకుందండి. ఫస్ట్ అనమాట పండు ఇలాంటి డ్రెస్ తీసుకోవడం, అది మీకు చూపిస్తాను. ఇది కొంచెం ఇప్పుడు మెజర్మెంట్కి పంపించాలన్నమాట. ఇలా వస్తుంది డ్రెస్ అయితే. ఇలా ఎల్బో ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. దీన్ని ఎల్బో హ్యాండ్స్ చేయించాలి. అలాగే లెంత్ ఇది కూడా అన్నీ చేయించాలండి. ఇది ఇలా వస్తుంది అనమాట డ్రెస్ అయితే. అండ్ అలాగే దీనికి ప్యాంట్ కూడా వస్తుందండి. ఇలా వస్తుంది అనమాట. దీన్ని ఏమంటారు, ఏదో ప్యాంట్ అంటారు, ఏంటది పటియాలనా సమ్ ఏదో ప్యాంట్ అంటారు. ఇలా వస్తుంది. అలాగే ఇక్కడ ప్యాంట్కి మనకి కిందకైతే ఈ డిజైన్ వచ్చిందండి. ఇలా వచ్చింది ప్యాంటు. అండ్ దీనికి దుపట్టా కూడా వచ్చిందండి. ఇలా ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. దానికి గోల్డెన్ డిజైన్ వచ్చింది కదా, ఇలా ఎల్లో చున్నీ అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు దీన్ని మెజర్మెంట్కి పంపించాలి. అంటే రేపే ఉంది పండుగకి స్కూల్లో ఈవెంట్. సో ఇదొక డ్రెస్ అనమాట. అలాగే నెక్స్ట్ కవర్ ఏంటో చూపించేద్దాము. ముందు తీసుకున్నాను కదండి పండు డ్రెస్, అదైతే తరుణిలో తీసుకున్నాను అనమాట. దీని కాస్ట్ కూడా ఎక్కువ పడిందండి. ఇంకా ఎంత గోల పెట్టిందంటే ఈ డ్రెస్ కొనము అంటే నాకేం కొనలేదు నాకేం కొనలేదు అని చెప్పి గోల పెడితే ఇంత రేటు పెట్టి కొన్నాను. ఎంత అంటే 5290.
ఇది ఫస్ట్ టైం అనమాట పండు ఇలాంటి డ్రెస్ తీసుకోవడం. నేను ఎప్పుడు దసరాకి అయినా సరే పట్లంగా జాకెట్ లేదా గాగరా టైపు అలా వేసి పంపించాను అనమాట. మా ఫ్రెండ్స్ అందరూ ఇటువంటి వేసుకుంటున్నారని చెప్పి తీసుకుంది. ఇంత రేటు పెట్టి అయితే తీసుకున్నాము. ఇంకా దీన్ని ఇప్పుడు సైజ్ చేయడానికి పంపించాలండి. ఇదన్నమాట పండు దసరా కోసం తీసుకున్న డ్రెస్. నెక్స్ట్ అయితే ఇది వైజాగ్లోనే ఎంఈపీ రోడ్డు సారీ సంపత్ వినాయక రోడ్లో ఉంటుందండి. స్వయంవర్ అని చెప్పి ఉంటుందన్నమాట. ఇది బన్ను కోసం తీసుకున్నాను. ఇందులో ఏముంది అని చూపిస్తానండి. ఇదైతే కుర్తా సెట్ అండి. ఈ ఓనీల్ ఫంక్షన్ అన్నాను కదా, మా మరిది గారు వాళ్ళ పాపది, మా ఊర్లో అనమాట ఫంక్షను. అక్కడైతే ముందు రోజున హెల్దీ ఉంటుంది కదా అండి, దానికోసం అయితే బన్నుకి తర్వాత కూడా బాగుంటుంది కదా ఎప్పుడైనా స్కూల్ ఈవెంట్స్కి అవి వేసుకోవడానికి అని చెప్పి ఇలా కుర్తా తీసుకున్నాను అనమాట. అంటే ఇది హల్దీ రోజు వేద్దామని తీసుకున్నానండి. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది బన్నుది. బాటమ్ అయితే ఇలా వైట్ ప్యాంట్ వస్తుందండి. ఇదనమాట. దీని రేట్ అయితే 2499, అంటే 2500 అండి. ఈ రేట్ ఎక్కువ తక్కువ వీటికి అనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే సేమ్ అదే రోడ్లో, అంటే సంపత్ వినాయక రోడ్లోనే ఈ మాన్యవారు ఉంటుందండి. ఇలా ట్రెడిషనల్ డ్రెస్సెస్ ఉంటాయి కదా జెంట్స్కి, ఆ టైప్ అనమాట. బన్నుని పండు, సారీ బన్ను పండు అంటున్నాను చూడండి. బన్నుని వాళ్ళ డాడీ అయితే సేమ్ తీసుకున్నారు. అవి కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు ఓపెన్ చేసి. ఓపెన్ చేయను కానీ మీకు జస్ట్ చూపిస్తాను. పక్కన ఫొటోస్ అయితే పెడతానండి, ఇటు కానీ ఇటు కానీ. అంటే మడత పెట్టడం ఇప్పితే తర్వాత మడత పెట్టడం కష్టం కదా. ఇదనమాట. కుర్తా వచ్చి పైన జాకెట్ వస్తుంది, కింద బాటమ్ వస్తుంది అనమాట, ప్యాంట్ వస్తుంది. ఇదైతే మా హస్బెండ్ అనుకుంటా. ఇదైతే 6000 అండి. 6000 అంటే ఏంటంటే ఇది సపరేట్ సపరేట్గా మ్యాచ్ చేసుకున్నారు. లోపల ఇలా ఫుల్ కుర్తా ఉంటుంది కదండి, అది ప్యాంట్ ఒక రేటు, పైన ఈ జాకెట్ అయితే ఒక రేటు, జాకెట్ ఒకటి అది రేటు, లోపలిది ఎంత ఉంటుందంటే 25 అలా ఉంటుంది అనమాట లోపలిది అయితే. ఇదనమాట మా హస్బెండ్ డ్రెస్సు. నెక్స్ట్ అయితే బన్నూది చూపిస్తాను. బన్నూది కూడా సేమ్ అంతేనండి.
ఇదనమాట. బన్ను కూడా సేమ్ అంతే, రేట్ కూడా అంతేనండి. ఇంచుమించు ఒక 1000 అలా తగ్గినట్టుంది వాటి సైజుని బట్టి. ఇదైతే మా హస్బెండ్ది. ఇది లోపల వస్తుంది కుర్తా, ఆయనకైతే ప్యాంట్ వస్తుంది అనమాట. ఇలా వస్తుందండి. ఇదనమాట. Father and son same dress తీసుకున్నారు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఇలా ట్రై చేద్దాం ఈసారి అని చెప్పి, ఎలా అయితే ఇప్పుడు కుదిరింది. కుదిరితే ఈ ఫంక్షన్ అంతా ఎలా జరిగింది అండ్ అలాగే హెల్దీ ఎలా జరిగింది, మెహందీ ఎలా జరిగింది, మెయిన్ ఫంక్షన్ ఎలా జరిగింది ఏంటనేది కూడా చూపిస్తాను కుదిరితే. అండ్ అలాగే పండు కూడా కొంచెం నైట్ వేర్ తీసుకుందనమాట. ఇవైతే జూడియోకి వెళ్ళామండి. పండు ఆ ఊర్లో వేసుకోవడానికి ఈవినింగ్ టైము నైట్ డ్రెస్ అలా తీసుకుంది. అవి కూడా చూపిస్తాను మీకు. ప్యాంట్ అనమాట, ప్యాంట్ అండ్ అలాగే దానికి ఇదైతే టాప్ వస్తుంది ఇలా. ఇదొక డ్రెస్ అండ్ ఇదొక డ్రెస్ అనమాట. ఇలా షార్ట్ వస్తుందండి, షార్ట్ అండ్ అలాగే పైన టీ షర్ట్, అంటే ఇది లాంగ్ టీ షర్ట్, అంటే ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉంది కదా, లాంగ్ వస్తుంది. అంటే మనకి షార్ట్ కన్నా కిందకు వచ్చేస్తుంది. ఇదొక డ్రెస్ అనమాట. ఇంకొక డ్రెస్ అయితే చూపిస్తానండి. ఇదేంటంటే నార్మల్ షర్ట్లా తీసుకుందనమాట. ఇలా వస్తుంది. ఇంట్లో ఉన్న షార్ట్స్లో వేసుకోవచ్చని ఇలా తీసుకుందనమాట. ఇవైతే పండు తీసుకున్న నైట్ వేర్ అండి. నెక్స్ట్ ఏంటో చూపిస్తాను. నెక్స్ట్ ఇంకా ఏం షాపింగ్ చేశానో చూపిస్తానండి మీకు. ఇవైతే జ్యువెలరీ అనమాట. అంటే ఇప్పుడు మా హస్బెండ్ బండు తీసుకున్నారు కదా, షేర్వాణి టైపు, వాటి మీదకి ఇలా పులిగోరు చైన్స్ వస్తాయి కదండి, అవి తీసుకున్నాం. అంటే వీళ్ళకి నార్మల్గా చైన్స్ ఉన్నాయి, పులిగోరు చైన్స్ ఉన్నాయి గోల్డ్వి. అవి అయితే ఈ డ్రెస్కి లోపలికి వెళ్ళిపోతాయి, పైకి రావు అనుకుంటున్నాము. కానీ ఇవైతే బాగుంటాయి కదా అని చెప్పి ఇవి తీసుకున్నానండి. ఇవి కూడా చూపిస్తాను మీకు. ఇలా బాక్స్లో పెట్టి నీట్గా ఇచ్చారు. వీటి రేట్ కూడా చూపిస్తాను మీకు. ఇలా వస్తాయండి. నాకు తెలిసి లేడీస్ కూడా వేసేసుకోవచ్చా ఇది. ఇదనమాట చైన్. మీకు దగ్గరకు వచ్చి చూపిస్తాను చూడండి. ఇదైతే విజయ్ మా హస్బెండ్ అయితే తీసుకున్నారండి ఇది. అలాగే సేమ్ బన్ను కూడా తీసుకున్నాము, అది కూడా చూపిస్తాను మీకు. ఇవి మనం జాగ్రత్తగా వాడుకుంటే చాలా రోజులు యూస్ చేసుకోవచ్చండి. ఇదైతే వాళ్ళ డాడీది. బన్నుది సేమ్ తీసుకున్నాం అనుకున్నాం కానీ దొరకలేదన్నమాట సేమ్ డిజైన్లో.
ఇది అయితే బన్నుకి తీసుకున్నామండి. కొంచెం పులిగోరు టైపే, కొంచెం వేరే డిజైన్ అనమాట. ఇలా వస్తాయి. ఈ టైప్ తీసుకున్నాం బన్నుకైతే. సో ఇవన్నమాట వీళ్ళ చైన్స్. డ్రెస్సెస్ వరకు చూపించేసాం కదా అండి. ఇప్పుడైతే స్లిప్పర్స్ చూపిస్తాను. బన్నుది పండు బన్నుయి వాళ్ళ డాడీ చూపించాను, పండు నాకు చూపించలేదు కదా మెయిన్ ఫంక్షన్వి. టైలర్కి అయితే ఇచ్చానండి మా టైలర్కి. ఈరోజు ఇస్తారు, కుదిరితే నెక్స్ట్ వీడియోలో పండు నాయి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే షూస్, చెప్పులు అన్నీ తీసుకున్నాం అనమాట. ఇవైతే మా హస్బెండ్ తీసుకున్నారండి షూ. ఆ షేర్వానీ డ్రెస్ మీదకి మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పి ఈ టైప్లో తీసుకున్నారు. ఇవన్నమాట. నెక్స్ట్ ఇంకా చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా స్లిప్పర్సే. లాస్ట్లో అయితే ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా చూపిస్తాను మీకు. ఇవైతే పండు అనమాట. పండుకి పట్టులంగా జాకెట్ కుట్టిస్తున్నానండి ఫంక్షన్కి. పట్టు శారీ తీసుకుని దాన్ని బ్లౌజ్కి వర్క్ చేయిస్తాను మీకు. అవి నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. దానికి మ్యాచ్ అయ్యేలాగా ఈ చెప్పులు అయితే తీసుకున్నాను అనమాట, కొంచెం హీల్ టైపు. ఇవైతే పండు స్లిప్పర్స్. నెక్స్ట్ ఇవి కూడా చెప్పులే. ఇప్పుడే కదా చూపించాను, ఇప్పుడే చూపించాను కదండి అవి. నెక్స్ట్ అయితే బన్ను క్రాక్స్ తీసుకున్నాడు. బన్నుకి షూ ఉన్నాయన్నమాట. సో క్రాక్స్ మామూలుగా నార్మల్ డ్రెస్సెస్కి తీసుకున్నాడు. షేర్వాణి మీదకైతే ఉన్నాయి ఈ క్రాక్స్ అనమాట బన్నుకి. అండ్ ఇప్పుడైతే నా చెప్పులు చూపిస్తానండి. ఇవైతే నా చెప్పులు అనమాట. ఇలా స్టోన్ వర్క్ వస్తుంది, ఇలా హీల్స్. ఇవి నా చెప్పులు. ఇలా వస్తాయి. నెక్స్ట్ ఇంకొక సెట్ కూడా తీసుకున్నాను. అంటే డ్రెస్సెస్ మీదకి ఒకలాగా, శారీస్ మీదకి ఒకలాగా ఉంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇవి కూడా బ్లాకే తీసుకున్నానండి నేను. ఎందుకో బ్లాక్ మీదకి వెళ్ళిపోతే కళ్ళు నాకు. ఇదైతే శారీస్ మీద వేసుకోవచ్చు, అవైతే డ్రెస్సెస్ మీద వేసుకోవచ్చు అని 2 సెట్స్ తీసుకున్నాను.
అండ్ ఇంకా జ్యువెలరీ అయితే చూపిస్తానండి. అంటే పండుగకి డ్రెస్ మ్యాచింగ్ బ్యాంగిల్స్, నా శారీ మ్యాచింగ్ బ్యాంగిల్స్, ఇంకా క్లిప్స్ అవన్నీ తీసుకున్న అవన్నీ డీటెయిల్గా చూపిస్తాను మీకు. బట్టలు చెప్పులు అయితే చూపించాను కదండి. ఇప్పుడు ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే చూపిస్తానండి. ఇవన్నీ కూడా మేము సంపత్ వినాయక రోడ్లో రోడ్ ఉంటుంది కదా, ఆ రోడ్లోనే షాపింగ్ చేసామండి. ఈ ఫ్యాషన్ ఐటమ్స్ అంటే ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే అదే రోడ్లో మేనకా అని చెప్పి ఉంటుంది. నేను ఎప్పుడో ఒక ఇంచుమించు ఒక 5 to 6 years నుంచి కూడా అక్కడే షాపింగ్ చేస్తున్నాను. ఇవన్నీ చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇప్పుడైతే ఫ్యాన్సీ ఐటమ్స్ చూపిస్తానండి వన్ బై వన్ మీకు. అసలు ఏం తీసుకున్నాను ఏంటి అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే I think ఇవి బ్యాంగిల్స్ అనుకుంటా. పండు డ్రెస్ మీదకి బ్యాంగిల్స్ అండి. బ్లూ శారీని పట్టు శారీ తీసుకుని పట్లంగా జాకెట్లా కుట్టిస్తున్నాను, దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్. పండుది డ్రెస్ అయితే ఈ కలరు అండ్ ఇప్పుడు చూపించాను కదా బ్లూ కలరు, ఆ కలర్ అనమాట. ఈ రెండు అలాగా సెట్ చేయొచ్చు అని చెప్పి ఇలా తీసుకున్నాను బ్యాంగిల్స్. ఇంకా తర్వాత రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నాను. ఈ రబ్బర్ బ్యాండ్, కొన్ని స్టిక్కర్ ప్యాకెట్స్ కూడా తీసుకున్నానండి. ఫంక్షన్కి పెట్టుకోవడానికి స్టిక్కర్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇవి నార్మల్గా పెట్టుకునేవే ఇలా అన్నమాట. ఫ్యాన్సీ స్టిక్కర్స్ అలా నార్మల్ స్టిక్కర్స్ కూడా తీసుకున్నాను. ఇవేంటంటే యూపిన్స్ అంటారు కదండి, అక్కడైతే నేను ఊర్లో ఫంక్షన్ కదా, శారీ పట్టు శారీ కట్టుకోవడం కష్టం అని చెప్పి మేకప్ ఆర్టిస్ట్ని బుక్ చేసుకున్నాం పండుకి నాకుని. తనకి ఏమేం కావాలో అన్నీ తీసుకుని ఉంచుకున్నాను. అన్నీ వాళ్ళు తెచ్చుకుంటారు, ఏమో ఒకవేళ మిస్ అయితే ఉంటాయి కదా అని చెప్పి ఈ యూపిన్స్ అయితే తీసుకున్నానండి. అలాగే ఫ్లవర్స్ ఏమన్నా పెట్టుకోవడానికి ఉంటాయని ఇలా చంపిన్స్, చిన్న చిన్న చంపిన్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఇవేంటంటే సేఫ్టీ పిన్స్ అండి, ఇవి కూడా తీసుకున్నాను. ఇవి కూడా శారీ పిన్స్ ఉంటాయి కదా అవి అన్నమాట. ఇంకా శారీ మ్యాచింగ్లో ఒక శారీ పిన్ ఒకటి తీసుకున్నాను డిఫరెంట్గా. అలాగే శారీకి మ్యాచ్ అయ్యేలాగా ఇలాగా నెయిల్ పాలిష్ కూడా తీసుకున్నానండి. ఇవన్నమాట. మీకు ఎవరికైనా ఫ్యాన్సీ స్టోర్ ఎక్కడ ఉంటుంది మంచిగా దొరికేవి మొత్తం అన్నీ అంటే ఈ రోడ్లో సంపత్ వినాయక రోడ్ నుంచి VIP రోడ్డా స్టాప్ స్టాప్ ఉంటుంది కదా అండి, ఆ రోడ్డు ఈ మేనకా అని చెప్పి ఉంటుంది అనమాట. మొత్తం అన్నీ దొరుకుతాయి మనకి, పెళ్లి కూతుర్లకి ఫంక్షన్లకి కావాల్సినవి అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇదైతే బ్యాంగిల్స్, స్టిక్కర్స్ ఇవి. నెక్స్ట్ ఇంకేం తీసుకున్నానంటే నా కోసం అయితే బ్యాంగిల్స్ తీసుకున్నానండి. శారీ మ్యాచింగ్ గోల్డ్ బ్యాంగిల్స్లో మధ్యలో ఈ శారీ మీద మ్యాచ్ అయినవి వేసుకుందాం ఈ శారీ అని చెప్పి ఇలా తీసుకున్నాను. ఇవైతే పిస్తా గ్రీన్ అనమాట నా శారీ. ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను, పిస్తా గ్రీన్ అండ్ అలాగే ఈ వైలెట్ కలర్ అనమాట శారీ ఇది నాకు. సో ఈ రెండు మ్యాచింగ్ చేసుకుందాం అని చెప్పి ఈ రెండు కలర్స్లో బ్యాంగిల్స్ అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఇవైతే అమ్మ తీసుకోమంటే తీసుకున్నాను అమ్మ కోసం. పింక్, అమ్మదైతే పింక్ కలర్ శారీ అనమాట. సో పింక్ బ్యాంగిల్స్ తీసుకున్నానండి. నెక్స్ట్ ఏంటంటే పండుకి నాకు హెయిర్ స్టైల్ అయితే చేయించుకుంటాము. అక్కడ నార్మల్ ఫ్లవర్స్ ఏమైనా దొరకకపోతే ఇబ్బంది కదా, మేమైతే ఒక 2 హెయిర్ స్టైల్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. కుదిరితే మీకు ఎండింగ్లో కానీ మధ్యలో కానీ ఎక్కడైనా చూపిస్తాను ఏ హెయిర్ స్టైల్ ఏంటని. దానికోసం అయితే ఫ్లవర్స్ అవి దొరుకుతాయో లేదో అని చెప్పి ఇలా తీసుకున్నాను అనమాట పండు కోసం. ఇలా పైన వస్తుంది కదా, ఇలా పైన వచ్చి మనకి ఇవన్నీ కూడా ఇలా కింద పెడతారనమాట. ఈ ఫ్లవర్స్ అయితే కిందనే పెడతారు. ఇలా పైన ఒకటి తీసుకుని ఒక 4 అయితే కిందకి తీసుకున్నానండి. ఈ టైపులో 4 తీసుకున్నాను. ఇదైతే పండు కోసం తీసుకున్నా. నా కోసం కూడా ఇలా తీసుకున్నానండి. గోల్డ్లో తీసుకున్నా, అంటే పైన ఇలా వస్తుంది. తర్వాత మనకి ఇలా కిందన ఇలా ఈ ఫ్లవర్స్తో డిజైన్ చేస్తారు. అండ్ ఇదొకటి ఇదొకటి ఇలా వస్తుంది అనమాట. ఇలా తీసుకున్నానండి. ఇవైతే ఒక్కొక్కటి ఒక్కో రేట్ అనమాట. ఈ ఒక్కొక్క గుత్తి ఉంది కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఇవైతే ఇలా తీసుకున్నానండి. ఇవన్నమాట నేను ఫ్యాన్సీ షాప్లో తీసుకున్న ఐటమ్స్. షాపింగ్ వీడియో అయితే చూపించాను కదండి. ఇదైతే ఓన్లీ మా హస్బెండ్ది పండు కోసం దసరా కోసం తీసుకున్నాను, పండు కోసం ఫంక్షన్కి తీసుకున్నా. అండ్ అలాగే పండుకి నాకు చెప్పులు, మొత్తం నలుగురికి చెప్పులు అండ్ అలాగే ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే చూపించాను కదండి. ఈ రోజు కానీ రేపు కానీ మా టైలర్ పంపించేస్తారు డ్రెస్సెస్. పండువి నావి శారీస్ కూడా చూపిస్తాను. నాకు తెలిసి ఈ వీడియోస్ అన్నీ కూడా నేను మ్యాక్సిమం ఫంక్షన్ అయిన తర్వాత అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు కొంచెం బిజీ బిజీగా ఉంటాం కదా అని చెప్పి ఫంక్షన్ అయిన తర్వాత మీకు షాపింగ్ వీడియో, అలాగే ఇలాగ నేను ఏమేమి తీసుకున్నానో అవి, అండ్ అలాగే ఫంక్షన్ వన్ బై వన్ వీడియోస్ అయితే వస్తాయి. మిస్ అవ్వకుండా చూడండి, వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే వస్తుంది నోటిఫికేషన్. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
చూసారు కదండి షాపింగ్ వీడియో. ఈ షాపింగ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye. Next video మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.